కాంప్రమైజా? ఏ కొట్లా రే, కొట్లాడకండి రా రే.
మా దోస్తుగానే ఏమంటున్నారా నువ్వు?
అరే వద్దు, కొట్లాడ.
దోస్తాన్ పాయింట్ ఇమ్రాను, దోస్తాన్ పాయింట్ ఇమ్రాను, నీకు తలగా పెట్టేస్తా మళ్ళా. మజాలు ఉంటున్నారు. అరే జలక్ జలక్ లెక్క జ్వరం పుడతాయి.
So hi guys, welcome back to our channel. అయితే ఇలా ఏంటంటే మన తరుణ్ వీడు అరుణ్ కూడా చాలా కొట్లాడుకుంటుర్రంట. ఎందుకు, ఏమైందిరా?
అయ్యా నా యువకుగా గెలుకుతున్నాను నన్ను, నాకు సైక్ అయిపోతుంది.
తమ్ముడే కదా రాబాయ్ మళ్ళా.
తమ్ముడు తను
అరే అరే ఒకసారి దా రాబాయ్, ఆడు ఉండగా అంత మాట్లాడదాము దా.
వచ్చాడా వయ్యారి?
అయితే ఏమైంది, ఎందుకు కొట్లాడుకుంటుర్రా మీరు? మీరు ఏంది గ్యాంగా? వీడు గ్యాంగా నీకు? సో ఎందుకు కొట్లాడుతుర్రు మీరు?
అన్న అన్నం తింటుంటే నీళ్ళు ఏమంటే ఏడన్నా?
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడింది.
అన్నం తింటుంటే నీళ్ళు ఏమంటే ఏమంటా కదా నువ్వు?
నేనెందుకు వెళ్ళాలన్నా? ఆయన పని మనుషులా ఏమన్నా?
ఈ పని మనుషులా? తమ్ముడే కదరా పోయి, తమ్ముడితో అట్లా మాట్లాడతావా?
తమ్ముడు తమ్ముడు అంటే ఎన్నిసార్లు తమ్ముడు అనుకో.
మళ్ళీ బాత్రూమ్ లో కూర్చుంటే మళ్ళీ ఏందన్నా గెలుపుతాడు. మళ్ళీ బాత్రూమ్ లో కూర్చుంటే మళ్ళీ ఏందన్నా గెలుపుతాడు.
ఏమని బాత్రూంలో కూర్చున్నప్పుడు గెలుకుతావా?
లైట్లు బంద్ చేసి ఆన్ చేశానా? లైట్లు బంద్ చేసి ఆన్ చేశానా?
ఇక ఇట్లా ఎందుకు రాబాయ్ పాపం మానికి? అయితే ఇప్పుడు ఏంది, ఏం మీరు కొట్లాడకండి రాబాయ్. మీ మమ్మీ ఫోన్ చేసింది నాకు, కొట్లాడుతుర్రంట వీళ్ళు, ఎందుకు ఏమైందని చెప్పేసి.
అన్న టీవీ చూస్తుంటే వేరే వేరే ఛానల్ పెడతాడు మళ్ళీ.
ఏం పెడతాడు వేరే ఛానల్లో?
నా ఇష్టం రబ్బు.
సినిమాలు పెడతాడు, బొమ్మలు చూసామంటే. సినిమాలు పెడతాడు, బొమ్మలు చూసామంటే.
ఎందుకు రావి, అవసరమారా? ఎందుకు? నేను కావాలనే ఇస్తున్నా వీడియో పెడతా నేను. ఏంది ఏం చేద్దామంటున్నా ఇప్పుడు? ఏం చేద్దాం అనుకుంటుర్రు?
తలిగి తలగా పెట్టేస్తా అన్న ఇప్పుడైతే నేను. తలిగి తలగా పెట్టేస్తా అన్న ఇప్పుడైతే నేను.
ఏ వద్దు బే, తలిగి తలగా పెట్టేస్తా పిచ్చోనువా. అయితే ఏంది ఇప్పుడు కాంప్రమైజ్ అవుతారా ఏంది? ఇట్లా ఏం చేద్దాం అనుకుంటారు మీరు?
తలిగి తల తలిగి తల
వద్దు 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 వద్దు.
అన్నా నిద్ర తీస్తే అన్నా అంట, తమ్ముడు నువ్వెంత అని తీసి పడేస్తే తొక్కి పడదే.
తీసి పెడతారా నోట్లో? అరే
కరద్దాలు నా వేసుకొని నీదేంద్రా బాబు?
కోపం వస్తుంది అరుణ్ బాయ్కి. పోనీ పోనీ కంట్రోల్ చేసుకో. ఎట్లా ఏం చేద్దామంటావు మళ్ళీ కాంప్రమైజా? ఏ కొట్లా రే, కొట్లాడకండి రా రే.
వాళ్ళు మొత్తం డేంజర్ గా ఉన్నారు వీళ్ళు, ఇచ్చేస్తారు ఖర్చులకు మళ్ళీ. సరేనా? అరే ఏందేమంటున్నాను?
మా దోస్తుగానే ఏమంటున్నారా నువ్వు?
తాగి అన్న ఉంటే
అరే వద్దు, కొట్లానే.
దోస్తాన్ పైకి లేస్తున్నావు ఇమ్రాను, దోస్తాన్ పైకి లేస్తున్నావు ఇమ్రాను. అనుకుంటా సొంత అన్న ఊరుకుంటుంటే
నువ్వు సొంత తమ్ముడు అని ఊరుకుంటున్నా.
రేయ్, తన్నులు.
నీకు పడితే నీకు పడితే నువ్వు డక్క పడుతున్నా ఇంతను నువ్వు గమ్మురు.
అరే నువ్వు ఎంతనో అంతలో ఉండరా మళ్ళా, ఎందుకురా అదంతా?
అవసరమా రా భయ్ కొట్లాటలు ఎందుకురా?
చెప్పు అన్నానికి ఇప్పుడు ఫైట్ ఫైట్ అయిపోతుంది ఇప్పుడు.
ఫైట్ ఫైట్ ఎందుకు అవుతుంది రా మిమ్మల్ని మాట్లాడదామని? ఫైట్ ఎందుకు అవుతుంది రా మిమ్మల్ని మాట్లాడదామని? మిమ్మల్ని మాట్లాడదామని చెప్పి పిలిచినా నేను, కొట్లానికి కాదు, అర్థమవుతుందా? ఏంది రే?
ఆయనకి చెప్పన్నాడు మాట అంటే లేసేస్తున్నావు, మనం లేసే చచ్చిపోతాం.
చల్ డూరి.
ఆ?
చల్ డూరి.
తినిపిస్తా ప్లేట్ పానీపూరి.
బజ్జీ.
అర్ధ కిలో పావు బజ్జీ.
పోనీ కానీ కొట్లాడకండి, కాంప్రమైజ్ అయిపోండి, సరేనా? ఏమంటున్నావు?
కాంప్రమైజ్ అయితే ముడ్డైతే కాంప్రమైజ్ అయితే ముడ్డైతే
కాదురా. అరే అరే అవే వద్దు.
అరే మధ్యలో నీకెందుకురా?
నీకెందుకురా బే? అయితే నువ్వెందుకు వస్తున్నావు?
వస్తారా బే మా దోస్తాడు.
మా వస్తురా బే మళ్ళీ.
అరే రే
స్కూల్ డ్రెస్ మీద ఉన్నావు నువ్వు కుంటున్నావు లేకపోతే
కొట్టడా?
అరే రే దాదా, అరే అరే రే ఇట్రా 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 ఇట్రా. రే అదంతా అరే రే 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 ఇవే ఇవే మంచిగా కలిసి ఉండండి, కొట్లాడకండి, కాంప్రమైజ్ అయిపోండి.
పోరోళ్ళకి నాకు దోస్తానా అయిందనా?
అరే అరే పక్కన జరు, ఏ పక్కన జరు రా, పక్కన జరు. ఏంది ఎందుకు కొట్లాడకండి రా భయ్ మీరు?
వాళ్ళందరిని ఒక్కనే చెప్తా.
ఈడేమో అంటుండు,
చెప్పురా, ABCD ఎన్ని ఉంటాయి చెప్పురా.
26.
26 ఉంటాయి రా, 26 ఉంటాయి రా.
26 ఉంటాయి. ఏబిసిలు ఎన్ని ఉంటాయి తెలుసారా నీకు?
ఎన్ని ఉంటాయి?
నాలుగు ఉంటాయి. నాలుగు ఉంటాయి.
క్లాప్స్ బా.
మాకు తెలుసు నాలుగు ఉంటాయి.
సరేనా, కొట్లాడకండి రా, కాంప్రమైజ్ అయిపోండి మీరు, సరేనా?
కొట్లాడతాను.
కాంప్రమైజ్
అరే.
ఏందన్నాడు చేయలేపుతుండు.
చెయ్యాలి, కాలు వాళ్ళు ఎత్తే ఇప్పుడు జరుగుతాయి.
అరే నిన్ను గిట్ట లేవడతా, నాకు గిట్ట కాళ్ళు ఉన్నాయి.
అరే అరే ఆగరా.
ఏయ్,
నెత్తిపైన పొక్కవాటిని చాలు.
ఏడరా చూపిరా.
చూపెట్టరా. అంటే పడితే.
ఆగురా, అరే నువ్వు, అరే, నీకు తలగా పెట్టేస్తా మళ్ళా. మజ్జలు ఉంటున్నారు అరే. ఏ ఆగురా అరే, ఏ జలక్ జలక్ లెక్క జ్వరం పుడతాయి.
అరే ఆపండి రా భయ్. అరే చెప్పేసి ఆయనకి సారీ చెప్పేసి.
సారీ సారీ రా తమ్ముడు.
చెప్పేసి సారీ అని చెప్పి.
సారీ అన్న.
కాంప్రమైజా? గల్లె మిలాయించుకోండి మంచిగా, కొట్లాడకండి రా రేపటి నుంచి, సరేనా? చెప్పేసి కొట్లాడమని చెప్పి అటు చూసి చెప్పు, కాంప్రమైజ్ మేము కొట్లాడము ఇంకా అని చెప్పేసి.
హలో గాయ్స్, మేము కొట్లాడము.
చిన్న స్టోరీ, తల తల పెట్టేసాలి.
అరే పోనీ, ఇగో చాలు చాలు. అరే, చెప్పేది విను.
అరే కాలు ఎత్తున్నా.
ఇంటలేరు రా బయలుదా. సో గైస్ ఏం లేదు, చాలాసేపటి నుంచి వీళ్ళకి చెప్పినా ఇంటలేరు. అప్పటి నుంచి ఊ అంటే కొట్లాడుతారు. 2-3 రోజుల నుంచి అట్లానే గొడవలు నడుస్తున్నారు. ఇప్పుడు కాంప్రమైజ్ కదా రే. సరే కానీ అరే కాంప్రమైజ్ కదా, చెప్పేసి సారీ చెప్పేసి.
పెడతా పెడతా అన్ని పెడతా.
సారీ అన్న.
సారీ తమ్ముడు.
గల్లె మీ లైన్చండి, గల్లె మీ లైన్చండి, మంచిగా మీ లైన్ చేసేయండి, అయిపోతుంది, సరేనా? రైట్, వీడియో అయిపో నస్తే.
Like, share, subscribe.
కింద గంట అయితే కొట్టేసేయండి.